నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో cm revanth reddy ముఖ్యమంత్రి పీఠం అధిరోహించాక అనేక సందర్భాల్లో పదే పదే cm revanth reddy పేరును ఉచ్చరించడంలో కొంతమంది అనుకోకుండా తెలియకుండా పొరపాటున ఆ పేరుని కొంత రాంగ్గా పలకటం, లేదంటే కనుక ఇతర పేర్లలాగా పలికి మళ్ళీ లేదు లేదు కాదు కాదు cm revanth reddy అంటే ఇట్లా జరుగుతున్నటువంటి ఎపిసోడ్ని ఇవాళ బీఆర్ఎస్ పార్టీ దాన్ని విపరీతంగా ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి, పెద్ద ఎత్తున వైరల్ చేస్తూ కొంత పబ్బం గడుపుకుంటున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. తాజాగా ఆయన ఇండియా కాన్క్లేవ్లో పాల్గొన్నాడు. దాంట్లో కూడా ఒక యాంకర్ revanth reddy బదులు మోడీ అని సంబోధించి మరొకసారి నేలకు గరుచుకొని revanth reddy పేరును చెప్పినటువంటి నేపథ్యం. మరోవైపు కొంతమంది Congress పార్టీ మీటింగుల్లో కూడా తాజాగా చేసినటువంటి ఇట్లాంటి నేలకు ఖర్చుకొని మాట్లాడినటువంటి వ్యాఖ్యల్ని, అట్లాగే ఇంకా ఇతరత్ర గతంలో చేసినటువంటి అనేక ఉచ్చారణలో ప్రాబ్లంని వాళ్ళు దాన్ని కొంత బీఆర్ఎస్ పార్టీ క్యాంపెయిన్గా మార్చుకొని ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. సో అసలు ఎందుకు ఇట్లా జరుగుతోంది, ఏ అంశంలో ఎక్కడ పొరపాట్లు జరుగుతోంది, ఏంటో మాట్లాడదాం. మనతో పాటు విశ్లేషకులు dasari vignan జాయిన్ అవుతున్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
సో ఏంటి revanth reddy గారి పేరు పలకడంలో ఎందుకు ఇట్లా జరుగుతోంది అనేది కొంత చర్చ జరుగుతోంది. దాన్ని బీఆర్ఎస్ పార్టీ విపరీతంగా సోషల్ మీడియాలో కొంత వైరల్ చేస్తూ ఉన్నారు ఆ క్లిప్స్ని. అంటే revanth reddy సీఎంగా యాక్సెప్ట్ చేయట్లేదు సమాజం అని చెప్పే ప్రయత్నం బీఆర్ఎస్ చేస్తుంది. ఏంటి అసలు నిజమేనా, ఎందుకు ఈ విధంగా జరుగుతుంది అంటే?
24x7 <clears throat> మనిషి వెనకాలే కెమెరా పెట్టుకుంటే ఎక్కడో దగ్గర చిన్న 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 పొరపాట్లు, మనిషి అంటేనే పొరపాట్లు చేస్తాడు, ఎక్కడో దగ్గర డొర్లుతూ ఉంటాయి. ఆ వాటినే హైలైట్ చేసుకుంటూ బ్రతికే వాళ్ళు ఎవరుంటారంటే ఎవరైతే ఆ స్పై పెట్టారో వాళ్ళు, అది మనకు తెలిసిందే. ఇప్పుడు క్రోనలాజికల్ ఆర్డర్లో revanth reddy గారి మీద వచ్చిన ఎలిగేషన్స్ ఏంటంటే, ఫస్ట్ పుష్ప ప్రీ రిలీజ్ ఈవెంట్లో అల్లు అర్జున్, అక్కడ జరిగింది ఏంటంటే అల్లు అర్జున్ చనిపోయింది రేవతి, ముఖ్యమంత్రి గారు రేవంత్, రేవతి రేవంత్, చిన్న కన్ఫ్యూజన్ అది.
ఎస్, అల్లు అర్జున్ సందర్భం. ఎస్.
ఇక్కడ కండోలెన్సెస్, ఇక్కడ కంగ్రాచులేషన్స్, అవునా? ఒక్కసారిగా కండోలెన్సెస్ని కంగ్రాచులేషన్స్కి మార్చాలి, thanks అండి అని చెప్పడానికి. అంతకుముందు అయ్యో ఆవిడ చనిపోయింది, డొర్లుతాయి పొరపాటు, మనిషి అంటే it happens అంతే, కావాలని ఆయన ఏం చేయలే. నెక్స్ట్ ఆదిత్య యనమండ్ర ఒక చిన్న ఈవెంట్లో ముఖ్యమంత్రి కిరణ్ గారనో ఇంకేదోనో వేరే పేరు చెప్పాడు. ఆయన అలా అనలా. యాక్చువల్గా అక్కడ ఏంటంటే ఫస్ట్ వచ్చేటప్పుడు ఆయన welcome చెప్పాడు. నెక్స్ట్ ఆ తర్వాత ఆ గందరగోళ పరిస్థితుల్లో వాళ్ళకి స్క్రిప్ట్ ఇవ్వక, వాటర్ ఇవ్వక, కనీసం ఒక 2-3 అవర్స్ నుంచి ఆయన సఫోకేట్ అయితే ఏం మాట్లాడాడో తెలియకుండా జరిగిన సిచ్యువేషన్ అది, దాన్ని క్యాప్చర్ చేశారు. ఇప్పుడు ఇక్కడ అంటారా అసలు ఆమెకి తెలియదు ఆ యాంకర్కి, ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో ఎవరెవరి పేర్లు ఆ యాంకర్కి నిజంగానే తెలియదు. ఆమె ఎక్కడో
కానీ అక్కడ యాంకరే అన్నదా లేకుంటే ఆడియన్స్ అన్నారా? ఆడియన్స్లో ఎవరన్నా ఒకరు క్వశ్చన్ చేశారా కూడా తెలియట్లా.
మన మోడీ మోడీ రెడ్డి అని చెప్పేసి అనింది. ఆ తర్వాత revanth reddy అనింది. ఆవిడ నోట్లో మోడీ మోడీ అని ఉంది. అలాగే రేవంత్, ఇంకా చూడు మోడీ గారితో ఈక్వల్గా పోల్చింది, మరి పొగడాలి కదా ఇంకో యాంగిల్లో ఆలోచిస్తే. అండ్ నా ఒక సత్యం చెప్తా వినండి, KCR అంటే ఏంటి ఫుల్ నేమ్, KTR అంటే ఏంటి, 100లో 90 మందికి తెలియదు తెలుసా, వాళ్ళ వెనకాల తిరిగే వాళ్ళకి. ఓపెన్గా చెప్తున్నా నిజం. ఇప్పుడు వాళ్ళు స్కూల్కి వెళ్ళారనుకోండి, మా స్కూల్కి KTR సార్ KCR సార్ వచ్చిందని చిన్నపిల్లలు చెప్తారు. అంటే ఏంటి KCR అని పేరేంటి, KCR అంతే, ఇంకేం లేదు. కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు అనే పేరు ఇప్పటి వరకు 100లో 90 మందికి ఆ 10 ఏళ్ళు పాలించారు కదా, 10 ఏళ్ళు. నేను కావాలంటే నేను కనీసం 1,00,000 మందిని చూపిస్తా, 10 ఏళ్లలో ఎవరికి తెలియదు. KTR అంటే ఆయన మొహం చూసి ఓ ఈయన KTR అంత, అసలు అది అంటే ఏంటనేది ఎవరికి తెలియదు, వీళ్ళ ఇంటి పేరు కూడా ఎవరికి తెలియదు. ఆ షార్ట్ కట్తో వీళ్ళు వెళ్తున్నారు. revanth reddy ఎప్పుడు ఆర్కే ఆర్జీ అని పెట్టుకోవాలా, ఆర్ఆర్ అని పెట్టుకోవాలా, ఆయన పేరుతోనే వెళ్తున్నాడు. ఎందుకంటే పేరు ఉంది కాబట్టి వెళ్తున్నాడు, పేరులో ఏదో ఉంది కాబట్టి వెళ్తున్నాడు. పేరులో ఏమీ లేని వాళ్ళనే షార్ట్ కట్స్ పెడతారు, అది ఇది ఇది అది అని చెప్పేసి. ఇంక ఇంతకు మించిన ఎగ్జాంపుల్ ఏం కావాలి బేసిక్గా. అండ్ నెక్స్ట్ ట్రోల్ చేయాలి అనుకుంటే ట్రోలర్స్కి ఒక స్టఫ్, అఫ్కోర్స్ ముడి సరుకు దొరికితేనే వాడు ఫినిష్డ్ ప్రోడక్ట్ ఇస్తాడు, మనకు తెలిసిందే. నీ వెనకాల నేను కెమెరా పెడితే కనీసం ఒక రోజంతా 24 అవర్స్లో రోజంతా నువ్వు పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి కెమెరా పెడితే ఇట్లాంటివి 100 వస్తాయి. ఇంకా చెప్పాలంటే టీఆర్ఎస్ బీఆర్ఎస్ అయిన తర్వాత అది బీఆర్ఎస్ అయింది టీఆర్ఎస్ అయింది అన్న విషయం కూడా వాళ్ళ కార్యకర్తలు చాలామందికి తెలియదు. చాలా సందర్భాల్లో దాన్ని బీఆర్ఎస్ అయిన తర్వాత కూడా టీఆర్ఎస్ అన్న సందర్భాలు ఉన్నాయి. వాళ్ళ పార్ట్
పోనీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ అయిన తర్వాత బీఆర్ఎస్ అంటే ఏంటో తెలుసా పోనీ కనీసం?
అది కూడా చాలామందికి తెలియదు, అది కూడా చాలామందికి తెలియదు. నెక్స్ట్ ఇంకా కొంతమందికి డౌట్లు, సరే తెలంగాణ రాష్ట్ర సమితి అన్నారు, తెలంగాణ ఒక రాష్ట్రం కాబట్టి సమితి ఓకే, భారతీయ రాష్ట్ర సమితి అంటే భారతదేశం కదా, భారతీయ దేశ సమితి అనాలి కదా, రాష్ట్రం ఏంటి ఇట్లా అంటే దానికి వాళ్ళు క్లారిఫికేషన్ ఇవ్వాల, అంటే ఇది ఎందుకు పెట్టామండి అని.
అంటే వాళ్ళు దేశాన్ని రాష్ట్రం కింద చూస్తున్నారు వాళ్ళు, అంటే ఒక యూనిట్ కింద.
దేశాన్ని రాష్ట్రం కింద ఒక యూనిట్ కింద చూస్తున్నారు ఏదో రకం. అంటే దేశాన్ని యూనిట్ కింద చూడాలంటే రెండు తెలుగు రాష్ట్రాలు కలుస్తాయి కాబట్టి ఇంకో యాంగిల్లో చూస్తే. సో చెప్పాలంటే ఎన్నన్నా చెప్పొచ్చు, అంటే పేరుని ఊరికే మార్చేశారు, వాళ్ళకంటూ కూడా ఒక పర్టికులర్ ఇది అని తెలియదు. ఎందుకంటే నేను మళ్ళీ ఎగ్జాంపుల్ చెప్తా, నందికి మహానందికి కూడా తేడా తెలియని సన్నాసికి టీ ఇక్కడ రాష్ట్ర సమితి దగ్గర టీ పెడితే ఏంటి, జెడ్ పెడితే ఏంటి, ఏ పెడితే ఏంటి, ఎక్స్ పెడితే ఏంటి, దానికి ఏదో ఒక పేరు పెట్టి ఏముందిలే జనాల్లోకి వెళ్తున్నామని వెళ్ళిపోతారు అంతే.
లోటుపాట్లు తీయాలంటే ప్రతి ఒక్కరి దగ్గర ఉంటాయి. అదే పనిగా తీయాలి అంటే మాత్రం ఇంకా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోయింది, ఆయన సీఎంగా యాక్సెప్ట్ చేయట్లేదు, సరే what ever accept చేయట్లేదు అనుకుందాం. రైతులకి రుణమాఫీ 6 గ్యారెంటీలు ఇవ్వట్లేదని వీళ్ళు మొత్తుకుంటున్నారు కదా, ఇప్పటిదాకా ఒక సామాన్యుడు వచ్చి కంప్లైంట్ ఇవ్వలేదు, మాకు అది అందలేదు ఇది అందలేదని. ఒక రైతు వచ్చి కంప్లైంట్ వాళ్ళ తరఫున మేము వస్తున్నామని చెప్పి వీళ్ళు వస్తున్నారు, కరెక్టే, తరఫున వీళ్ళు వస్తున్నారు, కానీ ఒకరు కంప్లైంట్ ఇవ్వట్లా. మరి ఇంకంత మించి ఇంకేం కావాలి? They accepted him. అలా.
Thank you అండి. సో ఇది ఖచ్చితంగా cm revanth reddy గారి పేరు పలకటంలో కొంత పొరపాట్లు జరుగుతుంది, మానవ తప్పిదం ఇది ఎప్పుడైనా జరుగుతూనే ఉంటుంది. దాన్నే పట్టుకొని బీఆర్ఎస్ పార్టీ కావాలని రాద్ధాంతం చేస్తుంది. మరోవైపు KCR, KTR పేర్లు చాలా మందికి తెలియవు అనేది విజ్ఞాన్ గారి అనాలిసిస్. సో మీరు కూడా cm revanth reddy గారి పేరు తప్పు పలకటం ఎందుకు ఇలా జరుగుతుంది, మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.